సమూహాధికారము ఓటు చేతిలోనే నిక్షిప్తమై ఉంది. ఆ ఓటును మనం సక్రమంగా వినియోగించుకొని ప్రజాస్వామ్య అభివృద్ధి కోసం మనం పాటుపడాలి. అట్లా పాటుపడే ఒక సంస్థ, ఏకైక సంస్థ బిఎస్పీ పార్టీ మాత్రమే. అటువంటి బహుజన సమాజ్వాదీ పార్టీకి మద్దతు ఇచ్చి మనకి కావాల్సిన పొందవలసిన హక్కుల్ని రాజ్యాంగబద్ధంగా పొందాలి. అందుకోసం మనం ఐక్యత ఉండాలి, బహుజన ఐక్యత ఉండాలి. బహుజనులకు కావాల్సిన వాటాని సమర్థవంతంగా మన నుంచి వినియోగించుకోవడానికి మనకు ఒక ప్లాట్ఫారం కావాలి.
నాయకుని, ప్రధాన కార్యకర్తని.
అదే ప్లాట్ఫారం బిఎస్పీ. Thanks.
ఇప్పుడు ఈరోజు జ్యోతిరావు పూలే ఆశయాలను కొనసాగడం అందరం పూలదండేసి అందరూ నా ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. కానీ ఈ రోజున మనం ఆ రోజు అంబేద్కర్ గారు పెట్టిన ఆశయాలు కానీ రిజర్వేషన్లు కానీ ఎంతో మరి కష్టపడి ఆ రోజు జ్యోతిరావు పూలే కానీ మరి అంబేద్కర్ గారు కానీ ఆయన శేఖాలను మర్చిపోయి మనము ఈ రోజున అవినీతి చేసే వాళ్ళ మీద పడి మనము వాళ్ళ జెండాలు మోసుకుంటూ వాళ్ళ బానిసత్వ పదటంగా మనం మారటం లేదు. మనం మారినంతకాలం వాళ్ళు వాడుకుంటూనే ఉంటారు. ఎందుకంటే ఇది ఒకసారి మనిషి మనిషికి ఆలోచించుకుంటే ఇది చాలా తీరని లోటు ఇది మనకి. ఎందుకంటే సైదులు గారు చెప్పినట్టుగా మరి సైదులు గారు ఎందుకంటే సరే మనకి ఆయన మనం అందరం గౌరవించాల్సింది సైదులు గారిని. ఎందుకంటే మన ఆశయాలని కోసం మనోడు ఒక యూత్ అందరినీ నలుగురు పోగు చేసి మరి మన పాటలో మనం నడుచుకున్నాము. ఈ అక్రమ రాజ్యాలని అక్రమ బాటలను మనం అతమర్థం మనం ఈ బాటలు మనకు వద్దు. ఎందుకంటే అవినీతి పాలన మనకు వద్దు, మంచి పరిపాలన మంచి విధానం. ఎందుకంటే ఈ మాటలు అన్ని వరల్లో ఉన్నాయి మనకి. మనోడు చెప్పినట్టుగా నాగార్జున సాగర్ మన పక్కన ఉంది, ఎక్కడ ఒంగోలు పోతున్న నీళ్లు తాగునీరు సాగునీరు. ఈరోజు ఈ పాలక వర్గాలు కానీ ఏ వర్గాలైనా సరే మనకి మాయమాటలు చెప్పి గాలితో పోసి మన మాయమాట ఓటు వేయించుకొని అంతా మనల్ని బానిసత్వంగా వాడుకుంటున్నారు. కాబట్టి ఈ రోజుకైనా మరి మనం ప్రతి ఒక్క మనిషి ఆలోచన చేసుకొని మన బతుకులు మనం బాగు చేసుకొని ఎవరు మన బతుకులు మారరు మారరు మారరు. మనం ఇప్పుడు చూసి చూసి చచ్చిపోయాము. మన 78 సంవత్సరాలు మన స్వతంత్రం వచ్చి ఆ రోజు తెల్లవాడిపోయిండు, ఈరోజు దొరగారు రాజ్యం వేస్తుండు. ఈ దొరగారు రాజ్యం దోపిడీ రాజ్యాన్ని దొంగ రాజ్యాన్ని కొలవాలంటే మనందరం ఏకం కావాలా? ఏకం కాకుండా ఏది రాదు, నిస్సంత లేకుండా ఏది రాదు. ఆ రోజు స్వతంత్రం వచ్చిందంటే ఆ రోజు గాంధీ గారు ఎంతో మరి కష్టపడితేనే స్వతంత్రం వచ్చింది, ఎవరింటి పడితే రాగా. అలాగనే మనం ఈ అవినీతి పాలన పోవాలంటే, అవినీతి పరిపాలన పోవాలంటే మనందరం ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఎంతైనా మనం ప్రతి ఒక్క మనిషి నడుము కట్టాల్సిన అవసరం ఉంది. ఏది మనం నిశ్చితలు మనకు రాదు, ఏదంటే కష్టపడితేనే ఏదో ఫలితం ఉంటుంది. కానీ ఎందుకంటే జరిగేది వాస్తవాలు ఎన్ని గాలిది కాదు, నాలుగు మాటలు కాదు, ఏది రాజకీయ నాయకులు కాదు. మనం మన మన తాతల తల్లుల భవిష్యత్తు పోయింది, మన పిల్లల భవిష్యత్తు కూడా మనం పాడు చేసుకుంటున్నాం. అందుకాబట్టి ఇది మనందరం మంచిగా ఆలోచన చేసుకొని ఈ మనందరం ఏకమై ఈ మాచర్ల ప్రాంతంలో అన్ని గ్రామాల నుంచి తరలి వచ్చి ప్రతి ఒక్క పేదవాళ్ళ కుటుంబాన్ని మన ఆవేదన అర్థం చేసి వచ్చే మళ్ళా 2-3 నెలల్లో భారీ ఎత్తుగా ధర్నాలు పెడదామని మనందరం నా సంకల్పాన్ని నేను నా ఆలోచన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా బాధాకరం తలుచుకుంటే. ఎందుకంటే ఈ రోజు ఏంటంటే 10 ఎకరాలు పొలం వేసుకున్న వాడికి నీళ్లు లేవు, పెట్టుబడులు ఎక్కువైపోయినాయి, పత్తి జుట్టు ఎంత రేటు అమ్ముతుంది, ఆ వండువాడు కొనుక్కొని పోతుండు, కష్టపడ్డవాడికి వృధా అయిపోతుంది. ఎంత రేటు ఉంది?
మందుబుడు చూస్తేనేమో వేలు వేలు పెరిగిపోతున్నాయి. పత్తి రైతు రేటు లేదు, మిర్చికి రేటు లేదు. రైతు పోయి 10 ఎకరాల రైతు ఆ వాచ్మెన్గా ఉంటుంటే ఎంత అవమానం మనకి. అంత గౌరవకరంగా బతికిన రైతు ఏమన్నా వాచ్మెన్కి హైదరాబాద్, ఒంగోలు, ఆటోలు పెట్టుకొని ఇవన్నీ ఎవరన్నా గమనిస్తున్నారా? ఏదో ఒక నాయకుడిని పట్టుకుంటారు. ఆ నాయకుడు పట్టుకుని నాయకుడికి ఏదో ఒక పిసుకొట్టేస్తారు. ఆ నాయకుడు ఏమంటే మన గ్రామాలంతా నాశనం అయిపోతున్నాయి. అందుకనుక మనం ఇప్పటికే తెలుసుకొని మనం ముందుకు పోకపోతే మటుకు చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉందని నేను తెలియపరుస్తున్నాను. దయచేసి మనందరం.